నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాసులకు కువైట్లో ఎవరైనా సరే రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘిస్తే కానీ వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వందలాది మంది ప్రవాసులను అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే కువైట్లో ఎవరైతే అకామా లేకుండా ఉన్నారో వాళ్ళపైన జరిమానాలు కూడా ఉన్నాయి. అలాగే యొక్క జరిమానాలు మనం చూసుకుంటే ఇప్పుడు భారీగా పెంచనున్నట్లయితే అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లో రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వారికి ఒక సంవత్సరం జైలు శిక్ష మరియు పన్నెండు వందల దినార్ల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి కొత్త చట్టంలో చేర్చడం జరిగింది. గతంలో మనం చూసుకుంటే రోజుకు రెండు దినార్లు అయితే మనము అకామా ముగిసిన తర్వాత అయితే రోజుకు రెండు దినార్లు చెల్లించాల్సి ఉంటుంది. దాన్ని పది దినార్లకు పెంచినట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ అమలైన తర్వాత మాత్రమే మనకు నిజా నిజాలు అయితే తెలుస్తాయి. అప్పటి వరకు అయితే స్థానిక మీడియాలో అయితే ఇటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, అకామా లేని వారు ఎవరైతే ఉన్నారో దయచేసి కువైట్ నుంచి బయలుదేరి వెళ్ళండి అన్నా. ఎందుకంటే కువైట్లో ప్రవాసుల కొత్త చట్టం వచ్చింది కాబట్టి ఎవరైనా కువైట్లో రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వారు ఉంటే కానీ వారికి ఒక సంవత్సరం పాటు జైలు శిక్ష మరియు పన్నెండు వందల దినారుల వరకు జరిమానా విధిస్తామని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. అలాగే కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి అకామా లేని ప్రవాసులను అరెస్టు చేసి ప్రస్తుతం దేశ బహిష్కరణ చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఈ యొక్క చట్టం అమల్లోకి వస్తే కానీ జైలు శిక్ష మరియు జరిమానా అంటే మీరే ఇబ్బందులు పడే అవకాశం ఉంది కాబట్టి, అలాగే ఈ యొక్క కొత్త చట్టం ఎందుకు తీసుకుని వచ్చారంటే ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని తనిఖీలు చేసినా సరే కువైట్లో ఉన్న కొంతమంది ప్రవాసులు పదహైదేళ్ల నుంచి పదహైదేళ్ల నుంచి ఇరవై ఏళ్ల నుంచి కువైట్లో అకామా లేకుండా ఉన్నారు. అలాగే ఇటీవల పట్టుబడిన కొంతమంది ప్రవాసులు మనం చూసుకుంటే ఇరవై ఐదేళ్లు ముప్పై ఏళ్ల నుంచి కూడా కువైట్లో అకామా లేకుండా ఉన్నారు. ఇటువంటి వారి వల్ల కువైట్ దేశ భద్రతకు ముప్పు కలిగే అవకాశం ఉందని చెప్పి కొత్త చట్టాన్ని తీసుకుని వచ్చారు. కాబట్టి కువైట్లో అకామా లేని భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.